Of the Father, In the name of the Father, and of the Son, and of the, Son, and of the Holy Spirit. The Holy Spirit. Amen. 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 And the grace of our Lord Jesus Christ, and the, the grace of our Lord, Lord Jesus Christ. Christ, and the love of God, and the love, the love of, of God, God, the fellowship of the Holy Spirit, and the fellowship of the Holy Spirit, be with you all. Be with Give you, it you all. all. Amen. ఏమిటి మళ్ళీ కథ అవుందాడి స్వాతి ముచ్చావు కదా బాగుంది చాలా బాగుంది అయినా ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా కథ అనిపించానా కాసేపు హాయిగా తాతయ్యతో గడపక తాతయ్యని మనసులో పెట్టుకొని కథ మొదలు పెట్టాను చూడు బానే మొదలెట్టావు రాయటానికి నీ కల్పన అక్కర్లేదే తాతయ్య జీవితం కదే నీ టైటిల్కి సరిగ్గా సరిపోతుంది సత్యం వంనపూర్ అవరేష్ కదనాకోరే కోల్జీ ఈ సారి కథల పోటిల్లో నాకు ఇంకా మంచి పేరస్తై నీకు ఇంకా ఇష్టమేగా మళ్ళీ ఫస్ట్ ప్రైజ్ వస్తే నీకు ఇంకా ఇంకా సంతోషమేగా సంతోషమే ఐతే నీ కచ్చా నేను రాసుకుంటాను అంటూ వేరేగా కథ లేదు మీ నానమ్మ కథే నా కదా పోనీ అదే చెప్తాతయ్యా నేను రాసుకుంటాను అది అరవై డెబ్భై ఏళ్ళ కదా తాతయా నాకు నూరేళ్ల కథ కావాలి చెప్తాతయ్యా చిన్నతనంలోనే పసుపు కుంకుమం తీసుకెళ్ళిపోయాడు ఆ దేవుడు మీ నాన్న వీడు వాడు వీడు వాడుగా ఉన్నప్పుడు వాడిని వెంట పట్టుకొని నమస్కారం బాబు నమస్కారం అమ్మా రండి బాబు రండి అమ్మా ఇది అమ్మా కోళ్ళ గారు వచ్చారమ్మా నేను నాన్న నాన్నమ్మను అంత విచిత్రంగా ఉన్నాను వాడి మనసుకు నచ్చిన అమ్మాయిని చేసుకున్నాడు ఎక్కడున్నా వాడిని చల్లగా చూడతండి అని ఆ దేవుడికి మొక్కుకున్నానే కానీ మమ్మల్ని కాదని వెళ్ళిపోయాడని ఎన్నడూ బాధపడలేదు ఎప్పటికైనా ఆయన మనసు మారకపోతుందా నా కొడుకు కోడలు నా ఇంటికి రాకపోతారా అనుకున్నానే కాని ఇలాంటి రోజు వస్తుందని ఎన్నడూ ఊహించలేదు ఎక్కడికి ఎవరికి కోడలు గారు బాబు వాళ్ళు వచ్చారు వాళ్ళు తప్పే చేశారో ఒప్పే చేశారో అన్యాయం జరిగిపోయింది కనీసం ఆ పిల్ల మొహం చూసైనా ఈ పసుకందరు చూసైనా వాళ్ళని కనికరించండి రాజేశ్వరి నా మాట కాదని ఈ పిల్లను పెళ్లి చేసుకున్నాడని నా కన్న కొడుకుని ఇంట్లో చెప్పమన్నా పాడే పోయాక వీళ్ళెవరు రావడానికి రావు గారు మీరే అలా అంటే వాళ్ళు ఎక్కడికి వెళతారు ఎలా బతుకుతారు ఎలా బతకాలని నన్ను కాదని నీ చెల్లికి పెళ్లి చేసావు అలాగే బతకమను అంత మాట వీళ్ళని సరిగ్గా పోషించే తాహతలేకే మిమ్మల్ని అర్థిస్తున్నాను మీరే కాదంటే అనాథాశ్రమాలు ఇలా పంతాలకు పోయే ఉన్న ఒక బిడ్డను పోగొట్టుకున్నాం ఇప్పుడు మిగిలిన ఈ రక్త సంబంధాన్ని కూడా రాజేశ్వరి నాతో వాదలాడి మన సంబంధం కూడా తెగతింపులు చేసుకోపు రావుగారు మీరొక్కసారి పెద్ద మనసుతో ఈ పసివాడి పరిస్థితి ఆలోచించండి అన్నయ్య య్యా చలపతి ఇందా అక్కడి నుంచి చూస్తున్నాను జరిగిన దానికి అక్కడే కూర్చుని ఓ నిట్టూర్పు విడిచేద్దామంటే ఏది నిట్టూర్పు రాందే ఒట్టి చుట్టూర్పే గాని నువ్వా ఒకే అన్నవి ఆ అమ్మాయి ఒకే చెల్లెలు మీది సామాన్యమైన కుటుంబం దీనికి పెద్ద నెట్టు చాల్సిన అవసరం లేదు ఎందుకంటే దేశంలో కోట్లాది ప్రజలు మనలాంటి వాడే కాబట్టి ఓ కోటీశ్వరుడు కొడుకు తండ్రిని ఎదిరించి మన లలితమ్మను పెళ్లి చేసుకున్నాడు అంటే ఇది పెద్ద నెట్లు చాల్సిన విషయం కాదు లక్షల పెళ్లిళ్ళు ఇలాగే జరుగుతున్నాయి కాబట్టి కానీ ఐదు సంవత్సరాలు తిరగకుండానే అమ్మాయి ఐదో తరం పోగొట్టుకుని పుట్టింటికి తిరిగి వచ్చేసిందే అది నెట్టుచాల్సిన విషయం అప్పుడే నెట్టు చేశాను ఇక పోతే ఆ రావు గారు పంతాలకు పోయి దయాదాక్షిణ్యం లేకుండా కోడల్ని మనవణ్ణి ఇంట్లోంచి బయటకు గెంటేసాడే అదేమన్నా కథదయా పోనీలే కదా అని నిట్టూరు చదిలేయడానికి అదే అక్కడ కూర్చొని తలుచుకుని తలుచుకుని గుండె తరుక్కుపోయి గుండె తరకుపోయింది ఉండు అప్పుడే సొట్టూర్పు వచ్చేసింది సరే ఆ విషయాలు వదిలేయి మనం నిట్టూర్చి ఆ రావు గారు సొట్టూర్చాలంటే ఒక్కటే మార్గం ఉంది ఆయన్ని కోట్లు గీడ్చి భరణం కక్కించడమే ఇంకా ఎందుకు వీధిని పట్టం లేదో భగవంతుడు దానికి అలా రాసి పెట్టాడని సర్దుకుపోవటమే మంచిది ఆ ఇలా సర్దుకుపోతే తన బాధ్యత తగ్గిపోయిందని దేవుడు కూడా నిట్లు చేస్తాడు నా మాట విను ఉభయకు మైసూర్యద్దులాంటి మేల్ జాతి లాయర్ని పెట్టి ఆ గారిని గానుగోలో తెలక చెక్కలా నలిపేసి పరణం పిండా ఈ పిండుదల నిమిత్తం ప్రస్తుతానికి రెండు శతాలు ఓ రెండు వందలు ఇచ్చాయి ఆ తర్వాత పని జరుగుదలను బట్టి కదా అరచేతులు స్వర్గం చూపించకండి అసలే చలపతి బాబు గంగోలు అంటువాడు అంతలాగా ఆయన్ని కూడా గాని కట్టి తిప్పకండి వెంకటస్వామి చీటీ గుడ్డని పట్టుబట్టని ఒకే పండగ నువ్వు ఎవరిని ఎలా చూడాలో నాకు చెప్తావా మీకే చెప్పాలయ్యా ఆ దేవుడి గుడిలో దీపారాధన కూడా కలిసి నుండి పంపించారు రకం మీరు ఈ విషయా దేవుడే పట్టించుకోవడం లేదు మానవ మాసుడు నువ్వేమిటి నువ్వు నోరు వింటున్నాను చెప్పవే అనంతలక్ష్మి గారింట్లో గారి ఇంట్లో వాళ్ళ పాప ఆయన తొట్లో వేస్తున్నారట ఏమైనా ఇస్తే బాగుంటుందేమో మీ నాన్నకు పుచ్చుకోవడం తప్ప ఇవ్వడం అలవాటు లేదుగా అయినా పెద్దానికి నన్ను అడుగుతారేమిటి మీ నాన్నని పిన్నిని వదిలేసి సర్లే నిన్ను ఇంకేం అడగను పో మీ బావను అడుగుతావా అస్సలు అడగను ఇప్పుడు అలాగే అంటావు రేపు తాళి కట్టాక అస్సలు వడ్డీ కలిపి గుంజుతావు బావతోనా పెళ్ళ రమ్మన్నా తిమ్మని బంతికి ఏమే వాడికి మహారాజు అందుకే పట్టాభిషేకం చేసి గౌనం మీద కూర్చోబెట్టాను నేను వచ్చేదాకా ఉండమని ఆ దగ్గర మాత్రం వెద పెట్టే చెప్పండి అబ్బు పంపిస్తే డబ్బా డా అబ్బా పంపించేది అమ్మో ఎరా కెరా! దాకా పడుకునుంది ఎవరు మెత్తయా చిట్టా మరెవరు ఎద్దు ఇప్పుడు దాకా నిద్రపోయింది ఇప్పుడే లేచి తిరుగుతోంది పాపం అరుస్తే మళ్ళీ పడుకుంటుంది ఇంకా నూనె ఉండదు గీనే ఉండదు ఇంకా నీ కాళ్ళు చేతులు విడిచి గానుగుల వేసి పా అగో చెప్పానుగా పడుకుంటుందని ఇప్పుడు కాడి మెడ మీద వేసుకుని నువ్వే తిరుగు తిరుగుతాను డబ్బాలోకి ఎంతడిపోయిందో చీ చీయేమిట్రా ఇది అమ్మకూడదు మట్టిలో కలిసిపోయింది ఒంటికి రాసుకుని తల్లంటుకో అంటుకుంటా అంటుకుంటా అంటుకుంటాం కాంతా కాంతా నువ్వు వెళ్ళి పత్రం బట్ట రౌతు కొద్ది గుర్రమని అని ఊరికే అన్నార్థమై బుర్రలేని విధం కూర్చున్నాడని తెలిసి అది వెనక్కి తిరిగి తెచ్చింది ఇది అలవాటై రేపు నేను కూర్చున్నా వెనక్కి తిరిగి తెచ్చి నన్ను విధం చేస్తుంది ఏమిటైది నేను దేమన్నానా నా నెచ్చరేసి కొట్టు పత్రం కాదు పత్రం స్టాంప్ పేపరు పట మళ్ళీ సంతకం పెట్టాల మావయ్య అవును నేను పెట్టను ఎందుకని ఆయనమ్మ పెట్టద్దంది పెట్టకపోతే ఈ నష్టం ఎవరు భరిస్తారా ఎవరు భరిస్తారు డబ్బా నూనె ఖరీదని తెలుసా రెండు వందల మీ బొంద ఇది మీ నాన్న మీద చిడ్డావదం కాదు ప్రశస్తమైన నువ్వుల నూనె డబ్బా నూనె ఖరీదు సహస్రం వెయ్యి రూపాయలు మూడు డబ్బాకి మూడు వేలు ఇవో తీసుకో మళ్ళీ సంతకం మావైకి చాలా నష్టం వచ్చిందట మూడు ఎవరు చెప్పారు మళ్ళీ ఇలాంటి సంతకాలు పెట్టావంటే ఒళ్ళంతా బాటలు పెడతా జాగ్రత్త నష్టం వచ్చిందట నష్టం ఇంతవరకు ఆయన గారు పెట్టించుకున్న సంతకాలు చాలు నువ్వు జన్మంతా తప్పులు చేసినా ఆయనకేం నష్టం రాదు వెళ్ళి స్నానం చేసినప్పుడు మీరు కూడాను ఎంత పిల్ల భరించబట్టారు నిండాను నిక్షేపం చూడండి పద్దు నువ్వు కాదయ్యా రాయాల్సింది నీ పాపాల పద్దు నేను రాయాలి నా ఇల్లంతా హక్కుభక్తం చేసుకున్నందుకు రాయాలి వాడి పొలం చేస్తున్నానన్న పేరుతో ఎక్కడికక్కడ పంది బొక్కుల మెక్కుతున్నందుకు రాయాలి నా బిడ్డ పోయిన మూడు నెలలకి మళ్ళీ పెళ్లి చేసుకుని మమ్మల్ని ఎలా హింస పెడుతున్నావని రాయాలి అనంత ఇంతకాలం మీ ఇంటి కుక్కగా ప్రకాస్తున్నందుకు మీరు అనాల్సిందే నేర్పడాల్సిందే ఊరికి ఎందుకంటారయ్యా పాపాలు చేస్తుంటే అంటారు మనిషికి ఒక మాట గొడ్డుకో దెబ్బని నన్ను గొడ్డంటావా చూసువా సతీ తులసి లాంటి దాన్ని నా నోట్టు ఆ మాట అనగలనా పిన్ని గారు సామెత మర్చిపోయారేమో అని నువ్వు సతీ తులసి సరే చెప్పదు ఇంట్లో ఎవరున్నారు సతీ సవిత్ర దాన్ని అని మనిస్తున్నారా లోపల శ్రద్ధలు అవుతుంటే సరే అనుమానం చూడన్నా నీకు దిష్టి తగులుతుందని చాటుగా పలహారం పెడితే సీతమ్మ లాంటి దాన్ని నన్నే అనుమానిస్తున్నారు రామచంద్రుడి గారికి అనుమానించానే ఏం తప్ప నువ్వు రామచంద్రుడు కాదయ్యా రావణాచంద్రుడు ఆ విషయం తెలియక బంగారం లాంటి నా కూతురు గొంతు కోసేసిన అవకాశం దొరికింది కదా అని నా ఇంట్లో తెస్త వేసి వేసేస్తూ మీరే నా గొంతు కోసారు సిగ్గు లేకపోతే సరే సిగ్గు లేదు నా అమ్మా అన్నాడు అవును అన్న నేను ఇప్పుడే గోదాట్లో దూకుసేస్తా నీతో పాటు నేను చచ్చిపోతానన్న రాతల్లి అగ ఇదే ఈతల పోటీలు అనుకున్నారంటే ఒకళ్ళ వెనకాల ఒక దూకడానికి చావడానికి మీరు ఎవరు చావక్కర్లేదు మీరు ఇక్కడే బతికి చావండి నన్ను చంపండి పొద్దున్నే మా పళ్ళు అవి అక్కడ పడేసి లోపల కొడు పర్వాలేదు లేదునా ఇందులో తప్పే ఉంది తప్పే ఉంది అని నిలదీసి అడిగితే నేనేం చెప్పను నిన్న పొద్దున్నే నీ మోహన్ చూశాక ఆ పక్కింటి అయినా కాల్ జారి పడ్డాడట వాళ్ళ ఆవిడ ఒకటే తిట్టిపోసింది పొద్దునే లేచి ఎవరైనా కాస్త మంచి మోహం చూడాలనుకుంటారు పాప ఏమే నీళ్ళు వెళ్ళి కాస్త కాఫీ పని చూడమ్మా గారు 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 రోజు ఎంతగానో దుర్గమ్మ గారు దుర్గమ్మ గారు అని నా పేరు పెట్టి పిలిచేదానివి ఈ రోజు లలితమ్ లలితమో అంటావుకలు దుర్గమ్మ లలితమ్మ అయిపోయింది ఏమిటి అదా అవుతుందమ్మా దుర్గమ్మ దుర్గమ్మే లలితమ్మ నా జాకెట్ నా లాగు నా చొక్క ఎక్కడ ఇదిగో బాబు తమ సీరలు రెండు రాసుకోండి రాబాబు ఇదిగో మీ అమ్మగారివి ఆరు సేర్లు ఇదిగో ఉన్నాయి ఇది నీ చట్లు నిక్కర్లు జాగ్రత్తగా పట్టుకెళ్ళు అమ్మో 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 ఇన్ని బట్టలే మొగుడుతో కాపురం చేసే నేనే ఒంటి మీద బట్ట రాతి మీద బట్టతో ఘోరిస్తున్నాను మొగుడు లేని ఇవిడి గారికి అమ్మా రేవు కారు చీరలే ఇట ఈ స్త్రీలకి ముస్లిలకి ఆయన గారి సంపాదన అంతా తగలేస్తే నేను నా బిడ్డలో అడుక్కు తినాల్సిందే చిచ్చి మీ బట్టలే అనుకున్నాను మీ మనసు కూడా నీరకాయ పట్టి మురికెత్తిపోయింది ఒక్కసారి మీ ఆయన గారు ఉడకేసి చేస్తే నా సామిటి గుడుగుతున్నావు అబ్బే ఏం లేదమ్మా అయినా మీరు కూడా ఏందమ్మా దేవుడు ఏదో చిన్న సూప్ చూడబట్టి ఆవిడ మీ ఇంటికి వచ్చింది గాని నిన్నటిదాకా ఆవిడ లచ్చణంగా బ్రతికిన మనిషేగా అంటావు అంటావు మధ్యలో నీ సమయం పోయింది బట్టలు ఎక్కువేస్తే డబ్బు బాగా గుంచొచ్చని నీ ఆలోచన ఆవిడ గారి బట్టలకి మీరేం డబ్బి ఇవ్వక్కర్లేదు రండి పుట్టేడు కష్టంలో ఉంది ఆవిడికి పాటి సాయం చేస్తే పుణ్యమైన దక్కుద్ది ఆహా అంత పుణ్యం కావాలంటే నీ కొంపకి తీసుకెళ్లి నెత్తుని బిట్టుకు పూజించు ఈ సంతని ఆవిడ రావాలే గాని ఆ మాత్రం అన్నం పెట్టలేకపో మా కొంపలు ఇరుక్కవచ్చు కానీ మా మనసులు ఇరుక్కవు మనసులు గుండెలు కోసిపెడితే సంతోషపడే ఘటాలు కావు ముక్కులా మేపినా మనుషులు పీకు తినే పెట్టవా వచ్చి భుంచు ఏమ్మా పిల్లాడికి అన్నం పెట్టకుండానే మాట అంటేనే మూతి విరుపులైతే చాలా కష్టం ఈ పూట అయితే మానిపించవు మధ్యాహ్నం తప్పుతుందా సాయంకాలం తప్పుతుందా రాత్రికి తప్పుతుందా ఈ ఒక్క పూట ఆరా చేస్తే మాకేం మిగిలేదు లేదు శుభ్రంగా కూర్చోపెట్టి వెళ్ళవయ్యా వెళ్ళు అది కదనా నిన్న పొద్దున అన్నంతో కక్కుకున్నాడు అందుకని పడ్డలేదంటే లేదంటే ఇడ్లీలు బొడ్లీలు చేస్తాననుకుంటున్నావేమో మూడు రోజులు అన్నమైనా కుండలో వేస్తే ఎగబడి తింటారు నా బిడ్డలు వేడు అలవాటు చేసుకుంటాడు లేదా ఇక్కడ కొడుకే నీకు వర్షం వస్తుందేమోనని సరే సర్లే ఎక్కడైనా పెట్టు రామ రాము తల తిక్క పనులు చూడలేదు సర్లే బిడ్డ పూర్తిగా తడిసిపోయాడు ఏమనుకోకమ్మా చాలలే అయితే రేపటి నుంచి నీళ్ళు కూడా పోయిన ఒరే ఇదంతా నాకోసం అట్లా నీకోసం కాదు ఏ చేసిన భక్తితో చేయాలయ్యా అయితే ప్రసాదానికి వెళ్ళినా రాజాయ ప్రసహ్య సాహినే ఏ నమో వయం వై ఈ శ్రవణాయ కుర్మహే సమే కామా కామ కామాయ మహ్యం కామేశ్వరో వై ఈ శ్రవణో దాతు మీరు తినకుండా అంతా బాబుకే తినిపిస్తున్నారు నాకు లేదనా అడిగితే ఇస్తారు ఈ గుడి మాకు బాగా తెలుసు నేను మా నానమ్మ రోజు వచ్చి ఇదంతా కడిగి ముగ్గులేస్తాంగా తీసుకోండి తీసుకోండి తీసుకోమ్మా అసలు దేవుడు గర్భగుడిలో ఉంటే వీడు ఊరేగింపుకు వెళ్ళే ఉత్సవ ఇకరం లాంటి వాడు ఆ అమ్మాయి ఎవరో మన చలపతి చెల్లెలు లలిత అలాగా నేను గుర్తుపట్టలేదు నిన్ను గుర్తుపట్టలేకపోయానమ్మా ఏమనుకోకు ఏమిటో మనిషికి ఒక చింత పెడతాడా దేవుడు లాంటి మీ అన్నయ్యకి ఆ మహాతల్లి మీ ఎలా దొరికిందో వస్తానండి పదమ్మ చూడమ్మా ఇంత చిన్నతనంలోనే నీకొచ్చిన కష్టం సామాన్యమైంది ఏం కాదు ఇలాంటప్పుడే మనసు చిక్కబట్టుకోవాలి నేను ఇన్ని ఎదురు దెబ్బలు తిన్నానంటాం కళ్ళ ముందే కాపురం చేస్తున్న కూతురు పోయింది కొడుకు కోడలు పోయారు చిన్నతనంలో జరిగిన ప్రమాదంలో మెదడికి దెబ్బ తగిలి నా ఇలా అయిపోయాడు ఇవన్నీ తట్టుకుంటూ మందులు మాకులు తింటూ ఇంకా బ్రతికుండాలనుకుంటున్నానంటే ఎందుకంటావు నా మీద ఆధారపడ్డవాడి కోసం నా మనవడి కోసం భగవంతుడా వాడి బుద్ధి పెంచకపోతే పోయి ఏ కల్మషం ఎరగని ఆ పసితనాన్ని అలాగే ఉంచు చెప్పింది చేసే పట్టుదల దీక్ష అవైనా ఇచ్చావు అంతే చాలు అని రోజుకొక్కసారి ఆ దేవుడికి గుర్తు చేయటానికి ఈ కట్టిని ఇలా ఉంచాను అమ్మా జాదస్థం అనుకోకపోతే ఒక్క మాట చెప్తాను తల్లి నువ్వు కూడా ఒక మంచి రోజు చూసుకుని ఈ గుడి ప్రాంగణం తుడిచు మెట్లు కడిగు ఇంత సేవ చేసుకో అంత మాత్రాన బాధలు తీరిపోతాయని కాదమ్మా ఆ భగవంతుడి అనుగ్రహం ఉంటే ఈ కష్టాల సముద్రంలో పడి కొట్టుకుపోకుండా కనీసం మోకాటి లోతునైనా సాగిపోగలమని ఆ లలితమ్మ ప్రసాదాలు పెట్టి పిల్లాడిని స్కూలుకు పంపుతోందంటే ఆ వదిలి గారు ఎంత అమానుషంగా ప్రవర్తిస్తుందో ఆలోచించు అగ నీ ఇష్టం వచ్చినప్పుడు అలా రావడానికి పోవడానికి ఇది ఏమైనా ఇది టీ గుంజీలు ఏదో పొరపాటు అయిపోయింది నుంచి వాటి టైంకి వచ్చా రేపటి సంగతి రేపు చూద్దామమ్మా ఈ క్లాస్ అయ్యేదాకా గుంజీలు తీవేద్దామని అప్పుడు కానీ రాంగ్ కుదరం ఎవరెవరై ఏమిటా ఇది మీరు క్లాస్ అయ్యేదాకా టీ గుంజీలు తీయండి వాడికి రాకు సామ్యం ఏమిట్రా వాడు తప్పు చేశాడు తీయొద్దు మీరు తప్పు చేశారు నేనేం చేశాను వాడు ఎందుకు ఆలస్యంగా వచ్చాడో తెలుసుకోకుండా తీగ వదిలి తీయమని తప్పు కదా అరే ఎందుకు ఆలస్యమైంది నువ్వు తీయొద్దు ఏమ్మా ఎందుకు ఆలస్యమైంది వాళ్ళ వద్దిన బాగా చూసుకోకపోతే గుడికి తీసు నిజమే కదా గుడికి తీసుకెళ్ళి ప్రసాదం పెట్టి తీసుకొస్తోంది పాపం అన్ని మెట్లు ఎక్కి దిగాలంటే ఆలస్యం అవుదా అవుతుంది ఆ సంగతి చెప్పొచ్చు కదమ్మా అంతే ఆపు ఆపు మాస్టారు రేపటి నుంచి గుడిలో ప్రసాదం అయిన తర్వాత వీడు వస్తుండగా చూసి బెల్లు కొట్టండి అట్టాగే లేరా వెళ్ళు వెళ్ళు నీ పేరేమిట్రా